హాయ్ అండి. ఎప్పుడు చికెను మటన్‌తోనే కాకుండా ఈ విధంగా fish dum biryani చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొంచెం ఫిష్ మసాలా, సా టేస్ట్ సరిపడగా సాల్ట్ అండ్ కారం, నెక్స్ట్ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ ఫిష్ పీసెస్కి అనేవి మ్యారినేట్ చేసిన స్పైసెస్ అన్నీ మంచిగా వేసుకొని అన్నీ బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం మ్యారినేట్ చేసిన ఫిష్ ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసిన ఫిష్ అనేది వేసుకొని టూ సైడ్స్ మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ మంచిగా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే రిమైనింగ్ పీసెస్ కూడా ఆయిల్లో వేసుకొని ఇవి కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు టూ సైడ్స్ టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం గీ, కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. గీ ఫుల్గా మెల్ట్ అయిన తర్వాత మనం బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కూడా, అవి కూడా వేసుకొని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో కట్ చేసుకొని ఆ టమాటో కూడా వేసుకొని టమాటా మగ్గేంత వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
చూసారా, టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు ఏంటంటే గరం మసాలా, టేస్ట్ సరిపడగా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం బిర్యానీ మసాలా అండ్ ఫిష్ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ముందుగా మనం రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, ఇందులో ఏంటంటే బిర్యానీ ఆకు, మళ్ళీ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం టేస్ట్ సరిపడగా ఉప్పు కూడా వేసుకొని ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది జావ అవ్వకుండా బాగుంటుందన్నమాట. కొంచెం పుదీనా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని రైస్ అనేది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఓ పక్కన చేయకుండా చూసారు కదా, మంచిగా గ్రేవీ సెట్ అయ్యింది. ఇందులో ఫిష్ పీసెస్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసు అంటే ఎక్కువ కలపకుండా జస్ట్ అటు ఇటుగా టర్న్ చేసుకొని కొంచెం సేపు ఉంచిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఎక్కువ వాటర్ కాకుండా జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని టూ సైడ్స్ ఈ విధంగా తిప్పుకుంటే స్పైసెస్ అనేవి మళ్ళీ పీసెస్ కూడా పట్టుకొని టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇది ఎలా ఉండగా రైస్ అయితే బాయిల్ అయిందో చెక్ చేసుకొని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిందో చూసుకొని బాయిల్ అయిన తర్వాత వాటర్ ఏం లేకుండా వార్చేసుకోవాలన్నమాట. అప్పుడు రైస్ అనేది ఈ కర్రీ చేసుకున్నాం కదా అందులో వేసేసుకొని పైన అయితే నేను పసుపు వాటర్ వేస్తున్నాను, కలర్ అయితే చేంజ్ అవుతుందని. నెక్స్ట్ అయితే కొత్తిమీర, పుదీనా, మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఏం కదపకుండా అలానే వదిలేసుకుంటే మంచిగా బిర్యానీ సెట్ అవుతుంది. చూసారు కదా, మంచి స్ట్రక్చర్తో భలే వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, సింపుల్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.